మేషరాశి వారికి ఈ చెట్టు దగ్గర కోట్ల ఖజానా లభించబోతుంది. నిజంగా మీరు వింటున్నది వందకు వెయ్యి శాతం నిజమండి. ఈ వీడియో మీ కంట పడతామంటే నిజంగా మీ అదృష్టం అని చెప్పుకోవచ్చు. మీరు కోట్లకు అధిపతులయ్యారని చెప్పుకోవచ్చు. ఈ భూమండలం మీద మీరు ఎక్కడ ఉన్నా సరే, ఎన్ని పనుల్లో ఉన్నా సరే, ఒక్క పది నిమిషాలు పక్కన పెట్టేసి ఈ వీడియో గనక మీరు విన్నట్లయితే, మనం పని చేసుకునేది కష్టపడేది డబ్బు సంపాదించుకోవటమే కదండి. కాబట్టి మీరు ఈ వీడియో వింటే మీరు ఎంత రెక్కలు మొక్కలు కష్టం చేసుకున్నా కూడా కలుసుబాటు అనేది లేకపోతే ఎక్కడ వేసిన గొంగళి అక్కడే ఉంటుంది, వంద వందగానే ఉంటుంది. అలా కాకుండా కలుసుబాటు ఉంటే వంద లక్ష రూపాయలుగా మారే అవకాశం అనేది ఉంటుందన్నమాట. అంటే వంద రూపాయలు లక్ష రూపాయలుగా మారతాయి. ఏది మనకు కలుసుబాటు ఉన్నప్పుడు, దైవానుగ్రహం ఉన్నప్పుడు. లేదు అనుకోండి వంద పది రూపాయలుగా మారేటటువంటి అవకాశం కూడా ఉంటుందన్నమాట. కాబట్టి మనిషికి కష్టంతో పాటుగా కలుసుబాటు అనేది కావాలి అనంటే మీ రాశి పరంగా మీ మేష రాశి వారికి ఈ చెట్టు దగ్గర ఈ కోట్ల ఖజానా అనేది మీకు లభించబోతుంది. కాబట్టి కష్టం ఒక్కటే కాదు, ఆ కలుసుబాటు కోసము ఏంటి అనేది మీరు ఈ వీడియో పూర్తిగా చూడండి. నిజంగా ఆ చెట్టు ఏంటనేది మీకు తెలిస్తే ఆశ్చర్యపోతారనమాట. ఆ చెట్టు మీకు దొరికితే మాత్రం మీకు కోట్ల ఖజానా దొరికినట్లే. ఆ చెట్టు మీ దగ్గరే ఉంటుంది, మీ పక్కలే ఉంటుంది, మీరు చూస్తూనే ఉంటారు. కానీ అవునా మేము ఇన్నాళ్ళ నుంచి పట్టించుకోలేదు, మాకు అసలు తెలియలేదే అని చెప్పేసేసి మీరు బాధపడతారనమాట. కాబట్టి ఆ చెట్టు ఏంటనేది పూర్తిగా చివరి వరకు వినండి. అలాగే ఒక్క లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయటం వలన వీడియో మరికొంతమంది మేషరాశి వ్యక్తులకు చేరి వారు కూడా తెలుసుకునే అవకాశం అనేది ఉంటుంది. మేషరాశి వారిది రాశి చక్రంలో మొట్టమొదటి రాశి. ఈ రాశికి అధిపతి కుజుడు. అంటే మేషరాశి వారికి కుజానుగ్రహం గనక దొరికితే ఖచ్చితంగా మీరు కోట్లకు అధిపతులు అవుతారు. ఆ కుజానుగ్రహం అనేది మీకు ఈ చెట్టు దగ్గరే దొరుకుతుంది. కాబట్టి ఆ గ్రహం యొక్క అనుకూలత మీకు లభించినప్పుడు మీరు కోటేశ్వర్లు అయినట్లేనమాట. మేషరాశి వారికి ఉన్నటువంటి మంచితనానికి, మేషరాశి వారికి ఉన్నటువంటి తెలివితేటలకి, మేషరాశి వారికి ఉన్నటువంటి అమాయకత్వానికి ఆ దైవానుగ్రహం మీ మీద అంటే ఆ యొక్క ఆశీర్వాదం అనేది పుష్కలంగా ఉంచింది. ఎందుకంటే ఎప్పుడైనా సరే నలుగురు చెడిపోవాలి, మనం మాత్రమే బాగుపడాలి అని కోరుకుంటున్నటువంటి ఈ సమాజంలో మేషరాశి వ్యక్తులు మాత్రం అందరితో పాటుగా మనం కూడా సంతోషంగా ఉండాలి, అందరూ బాగుండాలి అని చెప్పేసి కలలో కూడా ఎవ్వరికి కీడు తలపెట్టాలి అని చెప్పేసి అనుకోరు. వీరికి ఎవరైనా ఇబ్బంది పెట్టినా సరే అలాంటి వారిని కూడా క్షమించగలిగినటువంటి గొప్ప హృదయం ఈ మేషరాశి వాళ్ళకు ఉందన్నమాట.
ఏమోలే పోతే పోని, వాళ్ళ కర్మ వాళ్ళు అనుభవిస్తారు, అన్నిటికీ ఆ దేవుడే ఉన్నాడు అని చెప్పేసి ఒక్క మాట అని పక్కకు వెళ్ళిపోతారు చూడండి. వాళ్ళ దగ్గర దైవత్వం అనేది పుష్కలంగా ఉంటుంది, దైవత్వం మెచ్చిద్దనమాట. అంటే దైవం వారికి తోడుగా ఉంటుందన్నమాట. అలాంటి గొప్ప మనసు అనేది ఈ మేషరాశి వారి సొంతం. కాబట్టే మేషరాశి మీద ఆ శివానుగ్రహం అనేది పుష్కలంగా ఉండి మీకు ఈ చెట్టు దగ్గర కోట్ల ఖజానా లభించేటట్లుగా ఆ పరమేశ్వరుడే చేశాడని చెప్పుకోవచ్చు అనమాట. మీరు చేసినటువంటి పూజలకి, పుణ్యాలకి, మీరు పడ్డ బాధలకి, కష్టాలకి, కన్నీళ్ళకి, మీకున్నటువంటి మంచితనానికి, కల్లా కపటం లేని మనసుకి, నిస్వార్థమైనటువంటి హృదయానికి ఆ దేవుడే కరిగి ఇక చాలు, మీరు పడినటువంటి బాధలు చాలు, మీకు నా యొక్క అనుగ్రహం అనేది మీకు ఉంచుతాను, ఇప్పటి నుంచైనా మీరు సంతోషంగా ఉండండి, ఇప్పటి నుంచైనా మీరు మనశ్శాంతిగా ఉండండి, ఇక మీరు పడ్డ బాధలు చాలు, మీరు విశ్రాంతి తీసుకోండి, మీరు పడినటువంటి కష్టాన్ని నేను వృద్ధి చేస్తాను, మీ బాధను నేను తీసుకుంటాను, మీ బరువు బాధ్యతలు నేను నెత్తిన వేసుకుంటాను, మీకు నేను తోడుగా వెన్నంటి ఉంటాను అని చెప్పేసేసి ఆ దైవమే మీకు ఇంత గొప్ప అవకాశాన్ని ఇచ్చిందని చెప్పుకోవచ్చు అనమాట. ఎందుకంటే చాలామందిని కూడా మనం గమనించినట్లయితే ఈ మేషరాశి వ్యక్తుల్లో ఎన్నో రకాలైనటువంటి బాధలు, కష్టాలు వాళ్ళల్లో వాళ్ళు దిగమింగుకున్నారండి. అన్నింటికీ మించి కూడా ఎదురు దెబ్బలు అనమాట. ఎదురు దెబ్బలు ఎవరికన్నా మంచి చేయాలని చూసి ఆ మంచి వీరికి ఏంటంటే చెడుగా మారిందనమాట. అంటే మంచి మాట చెప్పి ఎవరికన్నా ఏదన్నా అయ్యో పాపం అని చెప్పి ఏదన్నా ఒక సహాయం చేసి శత్రు అంటే స్నేహితులు అని చెప్పేసేసి వారికి ఏదన్నా ఒక అవకాశాలు ఇచ్చి ఇన్ని చేసినా కూడా చివరికి వీరికి ఏంటంటే జనము నెత్తిన పెట్టుకోవాల్సినటువంటి వీళ్ళని రకరకాలుగా అవమానాల పాలు చేయటము, నిందలు వేయటము, నువ్వెందుకు చేశావో మాకు తెలుసులే, నీకేమీ లేకుండానే చేశావా అనని చెప్పేసేసి ఇలాంటి మాటలతో చాలా రకాలుగా మేషరాశి వారిని ఇబ్బంది పెట్టారు. వారేంటంటే ఎవరికి చెప్పుకోలేక వాళ్ళల్లో వాళ్ళు ఎన్నోసార్లు కుమిలిపోయినటువంటి సందర్భాలు ఉన్నాయి అన్నమాట. ఒక్క మాటలో చెప్పాలంటే దైవాన్ని కూడా మనసులో బాధ అనేది భరించలేక నువ్వున్నావయ్యా అని చెప్పి దైవాన్ని కూడా అనుకున్న అనుకున్నటువంటి సందర్భాలు ఎన్నో ఉన్నాయి. ఎందుకంటే ఎన్ని బాధలు వచ్చినా ఎన్ని చేసినా కూడా కుటుంబాన్ని లాక్కు రావాల్సినటువంటి భారము అదంతా కూడా వీరి మీదే ఉంటుందన్నమాట. మనసులో కొండంత బాధను మనసులోనే ఉంచుకొని పైకి రెక్కల కష్టం చేసి కుటుంబాలని వీరు అంటే వెనకమాల పిల్లలు అవ్వచ్చు, భార్య బిడ్డలు అవ్వచ్చు, లేదా తల్లిదండ్రులు, ఇట్లా ప్రతి ఒక్కరిని కూడా లాక్కు రావాల్సినటువంటి భారము బాధ్యతలు అనేవి ఈ మేషరాశి వారి మీద చిన్న వయసు నుంచి కూడా ఉన్నాయన్నమాట. పాపం వారు ఏ రోజు కూడా ఒక చిన్న వయసులో నుంచి కూడా అంటే ఒక అంటే ఒక యవ్వనంలో కానీ ఇట్లా కానీ ఎప్పుడు ఏ రకమైనటువంటి సుఖాలు తోటి స్నేహితులతో పాటు వీరు అనుభవించింది లేదు. ఎప్పుడు కూడా కష్టాలు ఇవన్నీ బాధలు ఇలాంటి వాటిట్లో నలిగారు. అంతేగాని సరదాగా బయటికి వెళ్తాము, ఒక మంచి బట్టలు కట్టుకోవటము, ఒక మంచి అంటే ఇష్టమైనటువంటి ఏదైనా తినాలని అనుకున్నప్పుడల్లా తింటము, చేయటము, ఒక సరదా లైఫు, ఒక ఎంజాయ్మెంట్ అనేది వీరికి లేదని చెప్పుకోవచ్చు. చాలా తక్కువ అండి. ఎప్పుడో ఒకసారి అరసారి సరదాగా నలుగురితో గడపటం అంతే, కానీ ఎప్పుడు కూడా ఏంటంటే బాధలే ఎక్కువని చెప్పుకోవచ్చు అనమాట. కాబట్టి అయినా సరే ఎన్ని బాధలు పడ్డా ఎవ్వరిని నిందించని గొప్ప హృదయం ఈ మేషరాశి వారిదనమాట. అయినా సరే దైవాన్ని కూడా ఎప్పుడు వెనకేయలేదు. వీరికి చేతనైనప్పుడల్లా, వీరికి అవకాశం ఉన్నప్పుడల్లా ఇంట్లో దేవుడికి పూజ చేసుకోవటము, దీపారాధన చేసుకోవటము, పండగలు వస్తే ఇంట్లో పూజ చేసుకోవటం అవ్వచ్చు, లేకపోతే ఏదన్నా శివాలయాలకు వెళ్ళటం అవ్వచ్చు, ఇట్లాంటివి చాలా వరకు కూడా చేస్తున్నారని చెప్పుకోవచ్చు. అలాగే కాకపోతే ఏంటంటే మీకున్నటువంటి మానసిక ఒత్తిడి వల్ల, బాధల వల్ల కొంచెం దైవాన్ని మీరు వెనకేస్తున్నారు. అలా కాకుండా ఇంకొంచెం భక్తి శ్రద్ధలతోటి ఆ దైవాన్ని మీరు దీపధూప నైవేద్యాలతో పూజించినట్లయితే మీకు ఇంకా ఆ దైవానుగ్రహం అనేది పుష్కలంగా ఉండి దైవం మీకు ఇంకా ప్రతి పనిలో కూడా తోడుగా ఉంటుందని చెప్పుకోవచ్చు అనమాట. ఎందుకంటే ఇలా ఇలా దైవానుగ్రహం కోసమేనండి ఎవరు ఎన్ని చేసినా కూడా, ఎంత చేసినా కూడా, ఎందుకంటే పోతా పోతా తీసుకుపోయేది ఏమీ లేదు, వస్తూ వస్తూ తెచ్చేది ఏమీ లేదు. వచ్చేటప్పుడు ఒట్టి చేతులతోనే వస్తాము, పోయేటప్పుడు ఒట్టి చేతులతోనే పోతాము. మధ్యలో ఏంటంటే మనిషి బ్రతకాలి కాబట్టి ఒక ఆశ, ఆశయము, స్వార్థము ఇలాంటివి లేకపోతే మనిషి బ్రతుకు అనేది కొనసాగదు. కాబట్టి సమాజంలో ఇలాంటి వాటికి విలువలు, గౌరవాలు ఉన్నాయి కాబట్టి ఇలాంటివన్నీ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. కానీ లేకపోతే మనిషి జీవితానికి నిజమైనటువంటి అర్థం పరమార్థం పరమార్థం ఆ దైవానుగ్రహం మన మీద ఉండటం అన్నమాట. ఆ దైవ నామస్మరణలో మనం ఉంటాం చూసారా, కాసేపైనా సరే అంతకు మించినటువంటి వరం అనేది ఇంకొకటి లేదు. కాబట్టి ఈ మేషరాశి వారికి ఉన్న మంచితనానికి ఆ దైవానుగ్రహం అనేది వీరి మీద ఉందని చెప్పుకోవచ్చు. కాబట్టి ఈ మేషరాశి వ్యక్తులు చాలా అదృష్టవంతులు. అలాగే ఆ కుజానుగ్రహం కూడా మీకు ఇంకా అనుకూలించినట్లయితే మీ జీవిత పరంగా ఉన్నటువంటి కష్టాలు, కన్నీళ్లు మొత్తం కూడా తుడిచిపెట్టుకుపోతాయి. కాబట్టి మీరు ఆ గ్రహం యొక్క అనుకూలత కోసం ఖచ్చితంగా ఈ చెట్టు దగ్గరకు వెళ్ళండి. ఈ చెట్టు దగ్గరే మీకు ఆ కోట్ల ఖజానా అనేది లభిస్తుందన్నమాట. మీరు ఈ చెట్టు దగ్గరకు ఎప్పుడు వెళ్ళాలి అని అంటే మంగళవారం కానీ, లేదా బుధవారం కానీ, గురువారం కానీ, శనివారం కానీ ఈ నాలుగు రోజుల్లో మీరు ఆ చెట్టు దగ్గరకు వెళ్ళాల్సి ఉంటుంది. కొన్ని నియమాలతో కూడా చేయాల్సి ఉంటుంది. ఉదయాన్నే లేచి ఈ నాలుగు రోజుల్లో మంగళ, బుధ, గురు, శనివారం ఈ నాలుగు రోజుల్లో మీరు వరుసన నాలుగు రోజులు చేసుకున్నా మీకు ఇంకా రెట్టింపు ఫలితం అనేది వస్తుంది. లేదా వారం వారంలో ఒక రోజు కుదిరిన అట్లా నాలుగు వారాలు, నెలలో రెండు సార్లు అట్లా మీకు ఎప్పుడైనా సరే నాలుగైదు సార్లు మీరు ఇట్లా చేసేసుకోవచ్చు అన్నమాట.
అట్లా చేసేటప్పుడు మాత్రం శుభ్రంగా శుద్ధిగా ఉండాలి. ఉదయాన్నే లేచి ఇంటిని వాకిలిని చక్కగా శుభ్రం చేసుకోవటము, తలంటు స్నానం చేయటము, లేదా ఒంటి స్నానమైనా చేయటము, ఆడవారైనా మగవారైనా ఎవరైనా చేసుకోవచ్చు, వీళ్ళు వాళ్ళు అని ఏమీ లేదనమాట. అలాగే ఆ రోజున నలుపు రంగు బట్టలు ధరించకూడదు, మాంసాహారము తినకూడదు, నలుపు రంగు నీలి రంగు బట్టలు పొరపాటును కూడా ధరించకూడదు. ఇది గుర్తుపెట్టుకోండి. ఇలాంటి నియమాలు పాటించేసి మీరు ఉదయం కానివ్వండి లేదా సాయంత్రం సంధ్యా సమయంలోనైనా సరే ఈ చెట్టు దగ్గరకు మీరు వెళ్ళాల్సి ఉంటుంది. అదేం చెట్టో తెలిస్తే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారండి. ఎందుకంటే మీరు ఎన్నోసార్లు చూశారనమాట. ఆ చెట్టు వచ్చేటప్పటికి మేడి చెట్టు. నిజమేనండి, మీరు విన్నది వందకు వంద శాతం మీరు విన్నది నిజం. మేడి చెట్టు యొక్క అనుగ్రహం అనేది మీ యొక్క రాశి మీద పుష్కలంగా ఉంది. మీరు మేడి చెట్టు ఎక్కడైతే ఉందో, అంటే మీ ఇంటి దేవాలయాల దగ్గర బయట వైపు కానివ్వండి, లోపల వైపు కానివ్వండి, అంటే గుడి లోపలైనా కావచ్చు, బయట వైపు అయినా కావచ్చు, ఖాళీ స్థలాల్లో అవ్వచ్చు, లేదా మీ ఇళ్ళ దగ్గర అవ్వచ్చు, లేదా రోడ్డు పక్కల ఎక్కడన్నా అవ్వచ్చు, ఇట్లా మీకు మేడి చెట్టు అనేది కనిపిస్తూనే ఉంటుందన్నమాట. ఆ మేడి చెట్టు ఎక్కడ ఉంటే అక్కడ ఆ చెట్టు దగ్గరకు వెళ్ళి మీరేం చేస్తారంటే, నేను చెప్పిన ఈ నాలుగు రోజుల్లో ఆ చెట్టు దగ్గరకు వెళ్ళి ఒక చెంబుడు నీటిని పోసేసి ఆ మేడి చెట్టును తాకి నమస్కారం చేసుకొని ఆ మేడి చెట్టు దగ్గర మీరు ఒక మట్టి ప్రమిదను తీసుకొని వెళ్ళి తమలపాకు పెట్టేసేసి ఆ మట్టి ప్రమిద కింద అందులో ఆవు నెయ్యి కానీ లేదా నువ్వుల నూనె కానీ పోసేసి రెండు రెండు ఒత్తులు కలిపి ఒక ఒత్తిలాగా చేసి మూడు ఒత్తులు మూడు ఒత్తులు వేసేసి మీరు అంటే మూడు ఒత్తుల్లాగా వేసేసేయాలి వరుసన. అలా వేసేసి అలా అక్కడ ఆ చెట్టు దగ్గర దీపం వెలి వెలిగించాలన్నమాట. అంటే ఆ చెట్టుకి దీపారాధన చెయ్యాలన్నమాట. ఆ చెట్టుకి దీపారాధన చేసి మీకు అవకాశం కుదిరితే ఆ చెట్టు చుట్టూత పదకొండు సార్లు ప్రదక్షిణలు చేయండి. తప్పకుండా చెట్టును తాకి మనసులో మీరు ఏ కో అంటే దేనికోసమైతే చెప్పుకుంటున్నారో, మేము డబ్బు పరంగా బాగా సంపాదించాలి, మాకు బాగా కలిసి రావాలి అని చెప్పేసి మీ మనసులో అప్పులు బాధలుంటే అవి తీరాలనా, లేకపోతే ఇంట్లో సమస్యలు తీరాలనా, ఇట్లా మీకు ఏదైతే ఉందో అది చెప్పుకోండి. అలా చెప్పుకోవటం వలన వందకు వెయ్యి శాతం అనేది మీ కోరిక ఖచ్చితంగా నెరవేరుతుంది. ఎందుకంటే మేడి చెట్టు నరసింహస్వామి యొక్క స్వరూపము. మేడి చెట్టును తాకినా కోటి జన్మల పాపాలు పోయి కోటి జన్మల పుణ్యం అనేది లభించి కోట్లు దూసుకు వస్తాయన్నమాట. అంత పుణ్య ఫలితం అనేది దక్కుతుంది. నరసింహస్వామి యొక్క స్వామి ఉగ్ర రూపం దాల్చినప్పుడు అంటే ఆ వేడితో అల్లాడిపోతూ ఉంటే మేడి చెట్టు ఆకులను తీసుకొచ్చి నరసింహస్వామి వేళ్లకు చుట్టినప్పుడు ఆ యొక్క మంట అనేది తగ్గిందనమాట. అంటే అప్పటి నుంచి నరసింహస్వామి మేడి చెట్టును ప్రేమించడం మొదలుపెట్టాడు, మేడి చెట్టును ఇష్టపడ్డాడు, మేడి చెట్టు లోపలికి ప్రవేశించాడని చెప్పేసి మనకు శాస్త్రాల్లో చెప్పటం అనేది జరిగింది. కాబట్టి ఆ నరసింహస్వాముడి యొక్క అంటే అనుగ్రహం అనేది మీకు మంగళవారం రోజున చేస్తే కుజానుగ్రహం, అంటే ఈ మీ రాశికి అధిపతి కుజుడు కదా, అలా మీ రాశి పరంగా కుజానుగ్రహం అనేది మంగళవారం రోజున చేస్తే మీకు ఈ పని చక్కగా పుష్కలంగా కుజానుగ్రహం అనేది దక్కుతుంది. బుధవారం రోజున చేస్తే బుధుడు యొక్క అనుగ్రహం కూడా దొరుకుతుంది. గురువారం రోజున గురుగ్రహం అనేది పుష్కలంగా దొరుకుతుందన్నమాట. అలాగే శనివారం రోజున చేస్తే శనిదేవుడి యొక్క ఆశీర్వాదము అనుగ్రహం అనేది పుష్కలంగా లభిస్తాయన్నమాట. కాబట్టి ఎప్పుడైనా సరే మనకు అన్ని గ్రహాల యొక్క అనుకూలత అనేది ఉన్నప్పుడే మనకు బ్రహ్మాండంగా ఉంటుందండి. మీ రాశి పరంగా మీ యొక్క గ్రహం యొక్క పరంగా మీకు ఇంకా మంగళవారం అయితే the best result అనేది ఇస్తుందన్నమాట. అంటే మంగళవారం నుంచి మొదలు పెట్టుకోండి. మీరు మొదలు పెట్టేటప్పుడు వరుసన నాలుగు రోజులు చేసుకున్నారనుకోండి, తిరుగులేని రాజయోగం పడుతుంది. మీకు పట్టిందల్లా కూడా బంగారం అయ్యి మీ జీవిత పరంగా ఉన్నటువంటి సమస్యలు అనేవి క్రమేపీ ఎలా తగ్గుతాయో చూడండి. అప్పుల బాధల నుంచి, ఆర్థిక సమస్యల నుంచి, మనశ్శాంతి లేకపోయినా, అనారోగ్యమైన, పెళ్ళిళ్ళు కాకపోయినా, పెళ్ళిళ్ళు ఆలస్యం అవుతున్న, సంతానం లేకపోయినా, ఇట్లా మీకు ఏ సమస్యలైనా ఉండనివ్వండి, ఆ సమస్యలు అనేవి తీరి డబ్బు అనేది విపరీతంగా కలిసి వస్తుందన్నమాట. ఎక్కడ చేయి పెట్టినా కూడా మీకు అక్కడ కలుసుబాటునే చూడగలుగుతారు. ఇన్నాళ్ళ నుంచి మా చెయ్యి మంచిది కాదు, మాకేది పట్టినా దరిద్రం అనుకున్నటువంటి మీరే ఇప్పటి నుంచి మీరు ఏది పట్టుకున్నా కూడా అది ఒక బంగారం లాగా మారుతుందన్నమాట. ఎందుకంటే మేడి చెట్టు ఒక బంగారపు యొక్క రూపంగా చెప్పుకోవచ్చు అనమాట. అంటే ఒక బంగారు చెట్టులాగా మనం చెప్పుకోవచ్చు అనమాట. మేడి చెట్టును తాకినా చాలన్నమాట, మీకు సంపద అనేది ఎంత రెట్టింపు అవుతుందో చూసి మీరే ఆశ్చర్యపోతారు. కాబట్టి తప్పకుండా నేను చెప్పినటువంటి ఈ రోజుల్లో గనక మీరు ఈ పరిహారం గనక చేసి చూడండి. మీకు సుడి తిరిగి మీరు ఒక నెలలో అవ్వచ్చు లేదా ఒక సంవత్సరంలో అవ్వచ్చు, మీరు ఎంత ధనవంతులుగా మారిపోతారో చూసి మీరే ఆశ్చర్యపోతారనమాట. ఇది ఆడవారైనా మగవారైనా ఎవరైనా చేసుకోవచ్చు. కాకపోతే ఖచ్చితంగా నియమాలతో, అంటే శుభ్రంగా చేసుకోండి, అప్పుడు మాత్రమే మీకు ఫలితం అనేది ఉంటుంది. ఇక తర్వాత నుంచి అష్టైశ్వర్యాలతో ఆ లక్ష్మీదేవి అనుగ్రహము, శివానుగ్రహము, నరసింహస్వామి యొక్క అనుగ్రహము, ఇట్లా మీకేంటంటే ఒక ఆనందము, సంతోషము, మనశ్శాంతి, తృప్తి, అలాగే అష్టైశ్వర్య ప్రాప్తి అన్ని రకాలుగా మీకు సిద్ధించి తిరుగులేని రాజయోగం పట్టి తీరుతుంది. అందులో మీకు ఎటువంటి సందేహము లేదు.
కాబట్టి చక్కగా ఇలా చేసేసేయండి. అర్థమైంది కదండి మేషరాశి వారికి ఏ చెట్టు కింద మీకు కోట్ల ఖజానా లభించబోతుందనేది. కాబట్టి ఈ అవకాశాన్ని అస్సలు వదులుకోవద్దు. అలాగే మీకు తెలిసిన మేషరాశి ఫ్రెండ్స్కి కూడా తప్పకుండా షేర్ చేయండి. మీలో ఎంతమంది ఈ అవకాశాన్ని చేజిక్కించుకుంటారా అనేది మీ చేతుల్లో ఉందన్నమాట. కాబట్టి అవకాశాన్ని అస్సలు వదులుకోవద్దు. అర్థమైంది కదండి ఏ చెట్టు ఏంటి అనేది విషయం అంతా చక్కగా. మన వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల వీడియో మరికొంతమందికి చేరి వారు కూడా తెలుసుకునే అవకాశం అనేది ఉంటుంది. అలాగే మీకు తెలిసినటువంటి మేషరాశి ఫ్రెండ్స్కి కూడా షేర్ చేసి, మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి ఆల్ అనే బెల్లిని క్లిక్ చేస్తే నేను పెట్టే మరిన్ని మంచి వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో చేరుతాయి. ఇంత విలువైన సమాచారం తెలియజేసినందుకు గాను ఒక్క లైక్ ఇచ్చి సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మీరు కామెంట్లో వచ్చేటప్పటికి ఓం క్షరౌం నరసింహాయ నమః అనేటటువంటి కామెంట్ని చేస్తే మీకు తిరుగులేని సంతోషాలు, అన్ని రకాల ఐశ్వర్యాలు అనేవి దక్కుతాయి. మీ కుటుంబం ఎప్పుడూ కూడా సంతోషంగా ఉండాలని ఆ స్వామివారి తరపున మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక మంచి విశేషంతో మళ్ళీ కలుద్దాం. సర్వేజనా సుఖినో భవంతు. నమస్కారం.